Hi friends, welcome to Nenu mi ammulu channel. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మా అక్క వాళ్ళు అయితే గృహప్రవేశం చేసుకుని సత్యనారాయణ కథ అయితే ఇప్పించుకుంటారు. అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన ఆ అక్కనే మా ఆడబిడ్డ. అక్క హాయ్ చెప్పు. ఇప్పుడైతే ఓడిబియ్యం పోసుకుంటారు ఫ్రెండ్స్. ఓడిబియ్యం పోసుకున్న తర్వాత కథ మీద అయితే కూర్చుంటారు.
అన్న హాయ్ చెప్పు.
అన్న హాయ్ చెప్పు. పిన్ని అయితే ఇప్పుడే వచ్చింది. పిన్ని హాయ్ చెప్పు. ఇక మా శ్రేయాంశ్ వచ్చిండు. మామయ్య హాయ్ చెప్పు. మా మామయ్య అయితే బట్టలు పెడుతుండు.
నీకు కూడా పెడుతుంది.
అత్తమ్మ హాయ్ చెప్పిడు. హాయ్ నాన్న. అందరికీ మా అత్తమ్మని అయితే హాయ్ చెప్తుంది. మా అత్తమ్మని అయితే ఆల్రెడీ మా వీడియోలో చూసి ఉంటారు.
ఏం బొట్టు పెడతా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బియ్యం పోస్తున్నా.
మమ్మీ పోయింది.
ఫ్రెండ్స్, ఇప్పుడే కథ అయితే స్టార్ట్ అయిపోయింది.
Hello friends, welcome to my channel.
Nenu mi ammulu. అందరూ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మేమైతే స్కూల్కి అయితే పోలేదు ఫ్రెండ్స్. మా అత్తమ్మ వాళ్ళ అయితే గృహప్రవేశం అవుతుంది. మా అమ్మ అయితే ఆల్రెడీ వెళ్ళింది. నేనైతే
వెళ్ళి ఇప్పుడే వచ్చిన. ఇక పిల్లల్ని రెడీ చేసి తీసుకోదాం అనేసి.
ఇప్పుడైతే మేమైతే పోతున్నాం ఫ్రెండ్స్.
ఇక ఇప్పుడే పిల్లల్ని అయితే రెడీ చేసుకున్నా, తీసుకొని వెళ్తాం.
కదా, అందుకనే ఎట్లాగో హాఫ్ డేనే ఉంటుంది కదా, ఆడికి పోయినాక కూడా ఏం చేపియారని అయితే ఈరోజు అయితే స్కూల్కి అయితే పోలే, ఇంటికాడనే ఉన్నాం. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాం. మేమైతే ఇప్పుడైతే ఆడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మా గాయత్రి మా Ammulu అయితే సేమ్ మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నారు ఫ్రెండ్స్.
కానీ కూడా మ్యాచింగ్. జానుకు
కలర్ వేరు. జానుకు తెద్దామంటే అదో సైజులు లేకుండే నాన్న, అందుకే అని గిట్ల కొంచెం ఇది పెద్దనే అయింది. పోదామా ఇక? ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ కథ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక నేను వీళ్ళ కోసమే ఇంటి దగ్గరికి అయితే వచ్చిన, తీసుకెళ్దాం అనేసి.
ఓకే ఫ్రెండ్స్, ఆడికి పోయినాక
మిగతా వ్లాగ్ కంటిన్యూ చేస్తాం.
ఓకేనా? బాయ్.
ఏం చేస్తున్నా అత్తమ్మా?
ఏమేం చేసినావు? ఇది రవ్వ. ఆహా. ఇది ప్రసాదం కా ఎంపినావా? ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రసాదం అవుతుంది, అక్కడైతే కథ స్టార్ట్ అయిపోయింది.
కలిగినప్పుడు గాని ఈ వ్రతము ఆచరించడం వలన అట్టి వివాదము తప్పక జయము గావించగలరు. అంతేగాక నారద మహర్షి శక్తి కలిగిన వారు ఈ వ్రతము ప్రతి మాసమందు గాని లేక సంవత్సరము ఒక మారైనను చేయవచ్చును. ఎవరికి వారు శక్త్యానుసారంగా చేయవచ్చును. ఈ సత్యనారాయణ వ్రతము పౌర్ణమి తిథి నాడు గాని ఏకాదశి యందు గాని రవి సంక్రమ దినములను.
ఉన్నాయి కదా, ఆడ ఒకటి కొట్టు.
ఏందమ్మా?
ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, కథ అయితే అయిపోయింది, హారతి ఇస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడే కథ అయితే అయిపోయింది. ఇప్పుడైతే అందరూ అన్నం అయితే తింటున్నాం.
అత్త హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వంకాయ పాలకూర పప్పుతో తింటున్నా.
అంటే నువ్వు హాయ్ చెప్పండి. శ్రేయాన్స్ హాయ్ చెప్పు.
Hi friends.
గట్టి చెప్పే.
Hi friends.
Hi friends.
Friends
first మంచిగా చెప్పింది.
అంటే ఫ్లోర్ వచ్చింది.
ఫ్లో మిస్ చేసిండు.